Hello everyone, welcome to the channel. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతో టాప్ ఫిల్టర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సిన మెటీరియల్స్ ఏంటో చూద్దాం. ఒక plastic container, biomedia, filter floss, inlet outlet pipes, ఒక సబ్మెర్సిబుల్ పంప్ అండ్ సిలికాన్. మీరు కనుక హైదరాబాద్ చుట్టుపక్కల ఉంటే కనుక మీరు సికింద్రాబాద్కి వెళ్ళారంటే మీకు మోస్ట్ ఆఫ్ the ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు దొరికేస్తాయి అక్కడే. ముందుగా ప్లాస్టిక్ కంటైనర్కి నీట్గా హోల్స్ పెట్టుకొని అవుట్లెట్ పైప్స్ అనేటివి కనెక్ట్ చేసుకోవాలి. అలా కనెక్ట్ చేసుకున్నాక నేనైతే ఒకసారి టెస్ట్ రన్ అయితే చేశాను, అవుట్ఫ్లో ఎలా ఉందో చూడటానికి. ఎప్పుడైనా సరే ఇన్ఫ్లో కంటే అవుట్ఫ్లో ఎక్కువ ఉండాలి, సో ఓవర్ఫ్లో ఇష్యూస్ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ ప్రూఫింగ్. సో ఇక్కడ మనమైతే ఒక సిలికాన్ అయితే యూజ్ చేస్తున్నామండి. ఇది మీకు ఏ హార్డ్వేర్ షాప్కి వెళ్ళినా దొరికేస్తుంది. దీన్ని ఇలా జాయింట్స్ దగ్గర అప్లై చేసుకోవాలి, సో that water అనేది సైడ్ నుంచి లీక్ అవ్వదండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేశాక మనం ఈ ప్లాస్టిక్ కంటైనర్లో బయోమీడియా యాడ్ చేసుకోవాలి. సో ముందుగా మనం బయోమీడియాని క్లీన్ చేసుకోవాలి. సో ఫస్ట్గా బయోమీడియాని వన్ బై వన్ ఇలా బకెట్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసిన బయోమీడియాని మనమైతే నీట్గా మెష్ బ్యాగ్స్లో అయితే అరేంజ్ చేసుకోవాలి. సో మనకి ఎప్పుడైనా సరే నీట్ వాటిని క్లీన్ చేయాలి అన్నప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే మన టాప్ ఫిల్టర్కి ఒక బేస్ కోసం అయితే మా టెర్రస్ పైకి వెళ్ళి అక్కడ ఉన్న బోలెడన్ని గ్లాసెస్లోంచి ఒకటైతే పట్టుకొచ్చేసాను. దాన్ని నీట్గా కడిగి ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆ ప్లాస్టిక్ కంటైనర్లో మన బయోమీడియాని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఒక టెస్ట్ రన్ అయితే చేశాను. సో వాటర్ అయితే లీక్ అవ్వట్లేదు. స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా మనమైతే బయోమీడియాని ఈ ఆర్డర్లో అరేంజ్ చేసుకోవాలి, వాటర్ ఫ్లో బేస్ చేసుకొని. ఇలా సెటప్ చేసిన టాప్ ఫిల్టర్లో మీకు కావాలంటే మీరు ప్లాంట్స్ కూడా సెట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక money plant and bamboo plant పెట్టాను. సో ఇదండి మా సింపుల్ DIY top filter. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి.